ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి ఈరోజు మనం ప్రెస్ మీట్ పెడుతుంది నిన్న లేక మొన్న అనగా మూడో తారీఖు మూడో తారీఖు ఎర్లీ మార్నింగ్ వైఎస్ఆర్ కాలనీలో జరిగిన ఇన్సిడెంట్ గురించి మనం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది సో ఈ ఇష్యూ గురించి వస్తే ఫస్ట్ దీంట్లో అక్యూజ్డ్ ఎంతమంది ఉన్నారు వాళ్ళెవరు అనేది చెప్తాను దాని తర్వాత ఇది ఎందుకయింది ఇన్సిడెంట్ ఎందుకు అనేది కూడా చెప్తాను సో ఇందులో ముద్దాయిలు వచ్చేసి జావేద్ హుసేన్ షామీర్ హుసేన్ షేక్ ఇలాహీ వేంపల్లి మస్తాన్ ఆమీర్ సాహెబ్ విశ్వనాథ్ బాబు ఈ విశ్వనాథ్ బాబు ఎవరైతే ఉన్నారో తను కార్ డ్రైవర్ తన కారు తీసుకొనేసి వీళ్ళందరూ మార్నింగ్ వస్తారు సో ఈ ఇన్సిడెంట్లోకి వెళ్తే ఎందుకు ఇదైందని చూసినట్టయితే వీళ్ళకి ఎప్పుడు ఈ షేక్ సలీం బాషా అని చెప్పేసి తను ఉన్నాడు తను వైఎస్ఆర్ కాలనీలో ఉంటాడు వాళ్ళ ఫాదర్ వచ్చేసి మహబూబ్ బాషా ఒక వన్ ఇయర్ బ్యాక్ తను రాయచోటికి వెళ్తాడు రాయచోటిలో ఇప్పుడు ఎవరైతే ఈ అక్యూజ్డ్ ఉన్నారో వీళ్ళందరూ కూడా రాయచోటికి చెందిన వాళ్ళు అనమాట కాసిం సాబ్ అని చెప్పేసి వాళ్ళన్న ఉంటాడు అక్కడ వన్ ఇయర్ బ్యాక్ వెళ్ళినప్పుడు అక్కడ హార్ట్ అటాక్తో చనిపోతాడనమాట చనిపోయినప్పుడు అది వీళ్ళే ఏదో చేశారు అనే అనుమానంతో కంటిన్యూగా ఉండింటారు దాని నుంచి మనస్పర్ధలు అనేటివి కంటిన్యూగా స్టార్ట్ అయినాయి అప్పటి నుంచి ఏదైనా చిన్న ఫ్యామిలీ ఫంక్షన్ అయినా కానీ లేకపోతే ఎక్కడైనా కలిసినా కానీ అక్కడ వీటన్నిటికీ కారణం మీరే అన్నట్టు చిన్న చిన్న గొడవలు అయ్యేవి ఇదే విధంగా ఆగస్టు పదహైదు రోజు కూడా మన మదన్పల్లిలో వాళ్ళు వచ్చినప్పుడు కూడా చిన్న ఇష్యూ అయినప్పుడు వీళ్ళకి వాళ్ళకి చిన్న గొడవలు అయినాయి అనమాట అయినప్పుడు కూడా అప్పుడు కూడా ఇదే దీని టాపిక్ గురించి వచ్చింది సో దీంతో పాటు ఇంకా వీళ్ళకి ఏమేమి మనస్పర్ధలు ఉండేవి కొంచెం వీళ్ళ నాన్నగారు ఎప్పుడైతే చనిపోయినప్పుడు ఈ ప్రాపర్టీ ఇష్యూస్ ఏదైతే వీళ్ళకి ల్యాండ్లు వచ్చేటివి ఉన్నాయో దీనిపైన కూడా కంటిన్యూగా గొడవలు జరుగుతూ ఉండేటివి ఇట్లా రెండు ఈ విషయం గురించి వీళ్ళ నాన్న చనిపోయిన విషయం కావచ్చు లేకపోతే ఈ ఆస్తుల గురించి వీళ్ళకి ఏవైతే ఉన్నాయో వీళ్ళ యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ దానిపైన కూడా కంటిన్యూగా గొడవలు జరుగుతూ ఉండేటివి ఇదే విధంగా వీళ్ళు ఏం చేశారంటే మూడో తారీఖు మిడ్ పన్నెండు గంటలకు ఫోన్ చేస్తారు ఫోన్ చేసినప్పుడు కూడా మళ్ళీ ఏదో గొడవ పడతారు వీళ్ళు గొడవ పడతానే అదే రోజు ఈరోజు ఏదో ఒకటి చేయాలా ప్రీప్లాండ్తో వీళ్ళు ఏదో ఒకటి చేయాలనే విధంగానే రాయచోట్లో బయలుదేరుతారు ఒక కార్ తీసుకొని కార్ తీసుకొని బయలుదేరిన తర్వాత ఆన్ ద వేలో ఒక పెట్రోల్ తీసుకుంటారు ఆ కార్కి డీజిల్ చేయించుకుంటారు అదే టైంలో ఒక బాటిల్ తీసుకొని పెట్రోల్ తీసుకొని వస్తారు సో దట్ మీన్స్ ప్రీ ప్రీప్లాండ్గా దీన్నో వచ్చిన తర్వాత వీళ్ళని ఏదో ఒకటి చేయాలన్న ఉద్దేశంతోనే బయలుదేరి వస్తారనమాట ఇక్కడికి వచ్చే టైంకి మార్నింగ్ ఫైవ్ థర్టీ అంది వైఎస్ఆర్ కాలనీకి వచ్చేలోపు అరౌండ్ ఫైవ్ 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 థర్టీ ఆ టైంకి వచ్చారు వస్తానే కూడా ఫస్ట్ ఇనిషియల్గా రాన్ రాగానే వీళ్ళ దగ్గర రాడ్లు ఇవన్నీ ఉన్నాయి ఉన్నప్పుడు ఏం చేశారు ఆ గేట్ని దానికి ఒక గ్రిల్ ఉంటుంది ఇంటికి ఇంటికి గ్రిల్ ఉంటే దాన్ని కొట్టడం స్టార్ట్ చేశారు సో ఆ టైంలో ఐదు ఐదు పదహైదుకి ఫస్ట్ ఈయన ఎవరైతే ఉన్నాడో దీంట్లో అసలు ఆ ఇంట్లో రెంటుకు ఉంటాడు తను రమేష్ నాయక్ అని చెప్పి ఈ వీళ్ళ ఇష్యూస్తో ఎటువంటి సంబంధం లేని వ్యక్తి కింద ఉంటాడు గ్రౌండ్ ఫ్లోర్లో వీళ్ళు రాడ్లతో గ్రిల్ని కొడుతుంటే సౌండ్ వచ్చి బయటకు వచ్చాడు ఎందు ఎవరు మీరు ఎందుకు ఇట్లా కొడుతున్నారు అంటే ఫస్ట్ ఇది ఓపెన్ చేయి గేట్ ఓపెన్ చేయని చెప్పేసి ఇమీడియట్గా తనను చూడంగానే కూడా పెట్రోల్ తీసుకున్నారు పెట్రోల్ తీసుకొని చల్లడం స్టార్ట్ చేశారు పెట్రోల్ తీసుకొని చల్లినారు ఇమీడియట్గా వచ్చేసి తీరా అని చెప్పారు నేను తీను మీకు ఏదైనా గొడవలు ఉంటే మీరు చూసుకోండి ఇక్కడికి ఎందుకు వచ్చి ఇష్యూ చేస్తారు అంటే తనను కూడా క్యాష్ పేరుతో అబ్యూస్ చేయడం జరిగింది అప్పుడు తిట్టి నువ్వు ముందు తీరా అని చెప్పేసి కులం పేరుతో తీరుతాడు అదే టైంలో వచ్చేసి అగిపెట్ట తీసుకునేసి రిఫంట్ ఇచ్చేస్తాడు ఆ టైంలో తనకి ఇదంతా కూడా కాలిపోవడం జరిగింది బౌన్స్తో ఇనిషియల్గా తను మదన్పల్లి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు తర్వాత కండిషన్ సీరియస్ ఉండడం వల్ల ఇప్పుడు బెంగళూరులో ఉన్నాడు కొంచెం క్రిటికల్గా ఉంది తను కూడా ఇప్పుడు అండర్ అబ్జర్వేషన్లో ఉన్నాడు బ్యాంగ్లూరు హాస్పిటల్లో సో మెయిన్ ఇక్కడ ఇంకా అది అయిపోయిన తర్వాత కొట్టారు అదే టైంలో ఇంకా తీయట్లేదని చెప్పేసి రాళ్ళు తీసుకున్నారు రాళ్ళు తీసుకొని ఇంటికి వన్ ఫ్లోర్ టూ ఫ్లోర్స్ ఉంది దానికి కూడా మొత్తం రాళ్ళు వేయడం స్టార్ట్ చేశారు అది అయిపోయిన తర్వాత ఇంకో వ్యక్తి వచ్చాడు బయట నుంచి కాపాడడానికి రమేష్ నాయక్ ఎవరైతే ఉన్నారో చుట్టుపక్కల హెల్ప్ కోసం అని ఇంటి దగ్గరలో ఉండే ఒక వ్యక్తికి ఫోన్ చేశాడు చేస్తే తను వచ్చాడు తను వచ్చే లోపల ఎవరు మీరు అంటే నువ్వెవరు రాసావు అని చెప్పేసి తన మీద కూడా అటాక్ స్టార్ట్ చేసి తను బండ్లో వచ్చాడు టూ వీలర్లో వచ్చాడు బయట పెడితే ఆ టూ వీలర్ని కూడా డ్యామేజ్ చేసేసారు సో ఆ టూ వీలర్లను డ్యామేజ్ చేశాడు పాపం ఎటువంటి సంబంధం లేని వ్యక్తి మీద పెట్రోల్ పోసి ఇమీడియట్గా తగలబెట్టడం జరిగింది తనని ఇమీడియట్గా వాళ్ళ వైఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చేసి అక్కడ లోపల దుప్పట్టు ఉంటే అప్పుడప్పుడు ఇమీడియట్గా ఆర్పడం జరిగింది లేదంటే ఇంకొంచెం లేట్ అయింటే మాత్రం ఇంకా బర్న్స్ అనేటివి ఇనిషియల్గా ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ బర్న్స్ ఉన్నాయి అది కూడా ఇంకా సీరియస్ అయ్యిండే ఛాన్స్ ఉంది సో ఇనీషియల్గా వాళ్ళు అక్కడ ఉండడము సేవ్ చేయడం అనేది కూడా చాలా హెల్ప్ఫుల్ అయింది ఇప్పుడు యాసఫ్నవ్ అయితే క్రిటికల్గా అండర్ అబ్జర్వేషన్ బెంగళూరు హాస్పిటల్లో ఉన్నాడు సో వీటన్నిటిలో మెయిన్ ఏంటంటే వీళ్ళకి ఏదైతే ఉందో వీళ్ళు నాన్న చనిపోయినాడు అనే ఇష్యూ గురించి ఆ మనస్పర్ధలు ఉండడము అది కాకుండా ప్రాపర్టీ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటి కారణంగా వీళ్ళకి గత వన్ ఇయర్ నుంచి కూడా ఇష్యూస్ అవ్వకుంటూ వస్తున్నాయి అట్లాంటిది ఇది తారాస్థాయికి చేరిపోయి మొన్న మార్నింగ్ వచ్చేసి ఈ అటాక్ అనేది ఎటువంటి సంబంధం లేని అతను కూడా దీంట్లో ఏమంటారు బలవడం కూడా జరిగిందండి ఇది మొత్తానికి ఇంకా నేను తెలియజేయడం ఫైనల్గా ఏంటంటే మదనపల్లి ప్రజలకి ఇట్లాంటి ఇన్సిడెంట్లు ఏవైనా ఉన్నా మీకు ఏమైనా ఇష్యూస్ ఉన్నా కానీ ఇమీడియట్గా పోలీసుల దగ్గర లేవ రావాలి లేదా కన్సర్న్ అథారిటీస్ దగ్గర రావాలి అంతేగాని చట్టం చేతిలోకి తీసుకునేసి మేము ఉన్నట్టు చేస్తామంటే మాత్రం ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాము అదేవిధంగా వీళ్ళందరినీ పట్టుకోవడంలో మా టూ టౌన్ సిఏ గారు మళ్ళీ అలాగే మా ఎస్ఐ రహీము ఇంకా మిగిలిన సిబ్బంది అందరూ కూడా టీమ్స్గా ఫామ్ అయిపోయి ఇమీడియట్గా అయిన వెంటనే కూడా వాళ్ళందరినీ కూడా లొకేషన్లు ట్రేస్ చేసుకొని ఎక్కడున్నారో అనేది ఇమీడియట్గా చూసేసి పట్టుకోవడం జరిగింది డెఫినెట్గా కూడా వాళ్ళందరికీ కూడా నా అభినందనలు థ్యాంక్ యూ అండి